కృష్ణుడు చిన్నప్పుడు బలరాముడిని ఎక్కువగా ఏడిపించేవాడు. ఒకరోజు కృష్ణుడు, బలరాముడు ఇంకా మిగతా పిల్లలతో ముట్టుకునే ఆట ఆడుకుంటూ ఉంటాడు. అందులో భాగంగా కృష్ణుడు పరిగెడుతూ ఉంటాడు. కృష్ణుడిని పట్టుకుందామని పరిగెడుతూ పరిగెడుతూ కృష్ణుడిని పట్టుకుంటాడు. అప్పుడు కృష్ణుడు నేను కావాలనే నీకు దొరికిపోయాను అని అంటాడు. నిజానికి గెలిచింది నేనే అని అంటాడు. శ్రీరాముడు బలరాముడిని పిలిచి మీ తమ్ముడు ఓడిపోయినా సరే వాడే గెలిచాడు అని అబద్ధం చెప్తున్నాడు, అన్ని తొండాటలు ఆడుతున్నాడు అని చెప్తాడు. దానికి బలరాముడు వీడు అసలు నా తమ్ముడే కాదు, వీడు మా అమ్మా నాన్నలకి పుట్టనే లేదు. మా అమ్మా నాన్నలు ఇద్దరు ఎర్రగా ఉంటారు, కానీ వీడు చూడు ఎంత నల్లగా ఉన్నాడో, మా అమ్మా నాన్నలు ఎక్కడి నుంచో వీడిని కొనుక్కొని తీసుకొచ్చారు అని అంటూ హేళన చేస్తాడు. బలరాముడి మాటలకి కృష్ణుడు చాలా బాధపడిపోయి ఏడుస్తూ ఇంటికి వెళ్లి యశోదాదేవికి చెప్తాడు. యశోదాదేవి చిన్ని కృష్ణుని కన్నీళ్లు తుడుస్తూ బలరాముడు పుట్టినప్పటి నుంచి మొరటోడే, వాడి కన్ని చాడీలు చెప్పడమే తెలుసు. మన గోవుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకు మీ అన్నయ్య కన్నా నువ్వంటేనే చాలా ఇష్టం అని ఒక వెన్నముద్ద తెచ్చి కృష్ణుడికి ఇచ్చి ఊరుకోబెడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.